ఇటీవలనే మీది ఒక వెబ్ సిరీస్ చూసాం, దూత. దాంట్లో యూట్యూబర్గా చాలా మంచి పెర్ఫార్మ్ చేశారు.
హాయ్ అండి.
దీంట్లో ఎలా ఉండబోతుంది, దీన్ని ఎలా ఛాలెంజ్ తీసుకున్నారు, దీంట్లో ఎలా ఉంటుంది?
సో ఈసారి మాయ ఏం మాయలు చేస్తుందో మీరు చూడాలి. చెప్పొచ్చా? సో మాయా మంచిదా చెడ్డదా అని చూసిన ఆడియన్సే డిసైడ్ చేస్తారు. బట్ మాయా అయితే ఒక ఇద్దరు లైఫ్స్ని చాలా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. తన లైఫ్ ప్రభావం వాళ్ళిద్దరి మీద ఎక్కువ పడేలాగా ఉంది. I don't know, నేను ఇంతకన్నా ఎక్కువ రివీల్ చేయొచ్చో లేదో, నేను కొంచెం కంగారుగా ఉన్నా.
చెప్పొచ్చు, ఏం కాదు చెప్పొచ్చు. మీరు చెప్పేదాన్ని బట్టి ఇంట్రెస్ట్ కలుగుతుంటుంది కదా.
సస్పెన్స్ ఫిలిం కాదు, మాయా మంచిగా కనిపించే ఒక చెడ్డ అమ్మాయి.
అంటే ఆన్ స్క్రీన్ మీద మూడు క్యారెక్టర్స్ మాకు కనిపించాయి కదా, సో మూడు క్యారెక్టర్స్కి ఏది ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది?
ఏది ఇంపాక్ట్ అంటే అలా ఏమీ లేదండి. నాకు తెలిసి సినిమా స్టార్టింగ్ అంతా మీరందరూ నాకు తెలిసి క్రిష్ని ఎక్కువ లవ్ చేస్తారు, నరేష్ని. నెమ్మదిగా అది కాస్త భావన మీద వెళ్తుంది, సింధు. బట్ ఆఖరికి mayalo సినిమాలో మాయా నచ్చుతుందా లేదా అనేది అది ఆడియన్స్కి వదిలేస్తున్నాను, నేనైతే చెప్పలేను.
అది సినిమాలో మా బామ్మ డిసైడ్ చేస్తారు. ట్రైలర్ స్టార్టింగ్లో వచ్చారు కదా, ఆవిడ డిసైడ్ చేస్తారు.
ఆమెకి ప్రేమ ఎక్కువ, నేనంటే ముద్దు ముద్దు మాటలన్నీ చెప్తున్నారు.
ఓకే, శాలిని గారు ఫస్ట్ టైం అంటే ప్రొడ్యూసర్గా చేస్తున్నారు కదా, మరి బడ్జెట్ ఏ విధంగా అనిపించింది మీకు?
బడ్జెట్ అసలు ఎవరికి వాళ్ళు ఖర్చు పెట్టేసుకున్నారు. సో నో, చాలా నాకు బడ్జెట్ ఆల్రెడీ అలవాటు అండి అన్ని ప్రాజెక్ట్స్లో. సో విదిన్ బడ్జెట్ అనుకున్న బడ్జెట్ మేము చిన్నగా అనుకున్నాం, చిన్నగానే చేసాం.
అంటే దీని తర్వాత నెక్స్ట్ ఏమైనా మంచి ప్రాజెక్ట్ ఇంకా?
నెక్స్ట్ ఇయర్కి కొన్ని మంచి సినిమాలు రాబోతున్నాయి, చెప్తాం ఇది అయిపోయాక. మీరు ఇదంతా ఎలా యాక్సెప్ట్ చేస్తారో చూసి, మమ్మల్ని ప్రొడ్యూసర్ లాగా యాక్సెప్ట్ చేస్తారో లేదో చూసి.
డైరెక్టర్ గారు
చెప్పండి.
సార్, ఇది ఓటీటీ కోసం తీసిన ప్రాజెక్ట్ అని
లేదండి, ఫస్ట్ నుండి థియేటర్ కోసమే అనుకున్నాం. బట్ I think అది ప్రొడ్యూసర్స్తో అడగాలి మీరు, whether that's for OTT or not.
అంటే only 15 December at PVR near you అని మాత్రం వేస్తారు.
I think that question producers గారు అడగాలి, నాకన్నా బెటర్ అది.
మేడం ఆన్సర్ చేయండి.
సో చెప్పాను కదా, చిన్న సినిమా చిన్న రిలీజ్ చేద్దామని. If it works then we'll scale చేస్తాం. ఓన్లీ పీవీఆర్స్. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే మేము ఏషియన్ కూడా యాడ్ చేస్తాం ఇప్పుడు. So it's no longer only PVRs.
అవును.
ప్రొడ్యూసర్ మీద బడ్జెట్ బర్డెన్ కూడా పడుతుంది. దట్టు జనాలకు కూడా మొనాటిని అయిపోయింది, విని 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 ఒకటే ట్యూను. మీకు ఎట్లా అనిపించింది?
యాక్చువల్లీ చాయిస్ నాది కాదు సిద్ శ్రీరామ్ అనేది. Choice is producer choice. I was within, నేను విత్ ఇన్ బడ్జెట్లోనే I was working, but they love the tune so much. So what they thought is like, దీనికి మంచి సింగర్ పడితే ఈ సాంగ్కి రీచ్ ఎక్కువ అవుతుంది, రికగ్నిషన్ ఉంటుంది అని. అప్పటికి నేను చెప్పాను కూడా, it is your call, ఎందుకంటే ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి, plus things will be like that. But they just came forward and they just back me up with that. So all the things goes to them only.
Siddhu Sriram పాడుతుంటే జనాలకు బాగా మొనాటిని ఉంటుంది. మీకు మ్యూజిక్ డైరెక్టర్ కనిపించట్లేదు అట్లా?
ఫ్రాంక్లీ నాకు సింగర్స్ అంటే ఇష్టం. అది మొనాటిని అనే కాదు, బాలు గారిని మేము 40-50 ఇయర్స్ విన్నాం, కిషోర్ కుమార్ గారిని వింటున్నాం 40-50 years. So I don't think system it's like 10 years అయింది అనుకుంటా. I personally love singers, so నాకు సాంగ్తో మ్యాటర్ అవుతుంది, నాట్. సరే, thank you.
Thank you.
ఎక్కువగా కష్టపడుతున్నారు. కానీ ప్రమోషన్స్కి వచ్చేటప్పటికంటే 2-3 రోజుల్లోనే మాకు ఇది వచ్చింది కదా, ఎందుకు ఇలా జరుగుతుంది?
అవునవును. అంటే ఈ ఫిలింకి ఏమైందంటే మాకు సడన్గా రిలీజ్ పడిపోయింది అనమాట. నాది అంటే ఒక 15-20 డేస్ తెలిసేసరికి, ఇప్పుడు ఏంటంటే వేరే యాక్టర్స్ వేరే స్కెడ్యూలింగ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు సుదర్శన్ లాంటి వాళ్ళు, వెన్నెల కిషోర్ గారు లాంటి వాళ్ళు, ఆ డేట్స్లో మళ్ళీ మేము చేయకపోతే మళ్ళీ ఎప్పుడు డేట్స్ దొరుకుతాయో మాకు తెలియదు. సో ఆ విషయంలో నాకు ఈ ఫిలిం కొంచెం ప్రమోషన్ నాది కొంచెం టైట్ అయింది. అండ్ సారీ ఆర్కే శాలిని. యా, అదే అదొక్క రీజనే అంతే. కొంచెం టైం స్పేస్ తక్కువ అయ్యేసరికి, are if 1 month ముందేమైనా తెలుసుంటే అది కొంచెం బెటర్ ఉండేది.
Yeah, gnaneshwari.
చెప్పండి. హాయ్.
హాయ్. అంటే మీరు స్క్రీన్ మీద కనిపించినంత వరకు చాలా ఇంపాక్ట్ఫుల్గా క్రియేట్ చేస్తున్నారు మీ క్యారెక్టర్స్ ద్వారా. సో యాజ్ వెల్ యాజ్ మీరు ఇప్పుడు ఈ mayalo మాయా టైటిల్ రోల్ పోషిస్తున్నారు కదా, so how do you feel?
Thank you so much. నేను చాలా ప్రెజెంటబుల్ ఉన్నాను, మీరందరూ ఆదర్శిస్తున్నారు కాబట్టి, మీరందరూ ఆదరిస్తున్నారు కాబట్టి స్క్రీన్ మీద అంత ప్రెజెంటబుల్గా కనిపిస్తున్నాను. Thank you. ఇందులో వచ్చేసి మాయకు ఒక పవర్ ఉంది, ఏమైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు అన్న పవర్. సో ఆ పవర్ మీకు సినిమాలో కూడా కనిపిస్తుంది చూసినప్పుడు. Thank you.
Director మీరు.
చెప్పండి.
సార్, మీరు అది పోస్టర్లో మాయా ఇద్దరిని హ్యాండ్స్తో ఇట్లా ఎస్ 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 అంటే వాళ్ళిద్దరిని ఫుట్బాల్ ఆడేసుకుంటుంది క్యారెక్టర్.
పపెట్స్ లాగా వాడుకుంటుంది. అవునండి, ఎస్ అండి, అదే that's the gist of the movie. వాళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు కంప్లీట్గా ఇతను మాయలో పడుతుందా, ఈయన ఆవిడ మాయలో పడుతుందా?
అది ఇంకా మూవీలో చూస్తే బెటర్ అండి. I think fun వస్తుంది, ఫన్తోనే మీకు ఆన్సర్ వస్తుంది.
Thank you.
Producer గారు,
చెప్పండి.
యాక్చువల్లీ ఇండస్ట్రీలో లేడీ ప్రొడ్యూసర్ అంటే కొంచెం ప్రెజర్స్ ఎక్కువ ఉంటాయి. ఆ ఆర్టిస్టులు కూడా ఎలా కోఆపరేట్ చేశారు, ఎలా హ్యాండిల్ చేయగలిగారు?
ఈ ఆల్రెడీ అదే మీరు చెప్పినట్టు చాలా ప్రాజెక్ట్స్ చేశాను కాబట్టి ఆ ప్రెషర్స్ అంతా దీంట్లో అయితే అస్సలు లేదండి. వీళ్ళందరూ ఫ్యామిలీ ఇంకా, and the best actors that I met. So వీళ్ళు మేము చాలా వర్క్ షాప్స్ కూడా చేసాం మూవీకి. ఈ డైలాగ్స్, ఇంప్రావ్స్ అవన్నీ అందరూ మేమంతా ఒక టీంలా కూర్చుని ఇలా మాట్లాడాలి, ఇలా చేయాలి అని కలిసి షూట్కి వెళ్ళడం, ఇంకా ఫ్రెండ్ సర్కిల్ లాగా అయిపోయింది. సో నో, వీళ్ళైతే the best team. And ఇంకోటి, ఇందాక సిద్ శ్రీరామ్ గురించి అడిగారు కదా, యాక్చువల్లీ నేను నా ఫ్రెండ్ ఆండ్రియాకి సాంగ్ పంపిస్తే ఆవిడకి చాలా నచ్చి సిద్ శ్రీరామ్కి పంపించారనమాట. ఆయనకు కూడా నచ్చింది, మేము చేయాల్సి వచ్చింది. Because నేను పాడతానని చెప్పేసరికి సరే అని చెప్పి, that's how it happened. He doesn't know the story. So
Naresh గారు.
యా, చెప్పండి.
సో ఇట్లాంటి లవ్ ట్రాక్స్, ఇట్లాంటి జోనర్స్ కాకుండా కమర్షియల్ మూవీ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ నుంచి?
ఆన్ the వేలో ఉన్నాయండి కమర్షియల్ ఫిల్మ్స్ అయితే ఒక 4-5 ఉన్నాయి. So Asuragana Rudra and MRP it's coming. Commercial అయితే ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి. బట్ నాకు తెలిసి I'm not too into commercial ఏమో అని నేను అనుకుంటున్నాను. But people are pushing into commercial, so I'm trying. అది కూడా ఎలా ఉంటుందో we have to wait till Feb అనుకుంటా. యా
Naresh గారు here.
yeah Yeah
So Mathu Vadalara, Senapathi, happy birthday, మొన్న వచ్చిన మీటు, సో మూడు మెంట్.
yeah మెంటు
సో ఈ ఫోర్ ఫిలిమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో ప్లాన్ చేశారు. What kind of emotions we can expect in #Mayalo?
Hashtag మాయలో ఏంటంటే బేసిక్గా మన లైఫ్లో కొన్ని ఈవెంట్స్ జరుగుతాయండి. అంటే మనం ఒక ఫ్రెండ్స్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ, ఫ్రెండ్స్ మ్యారేజ్కి వెళ్తున్నప్పుడు కానీ, ఫ్రెండ్స్తో కలిసి ఉన్నప్పుడు ఒక ఈవెంట్ జరుగుతుంది. ఆ మూమెంట్ ఉంటుంది, ఒక స్లైస్ ఆఫ్ లైఫ్ లాగా. లైఫ్లో ఒక పార్ట్లా ఉంటుందండి మాయలో. ఈ పార్ట్లో వీళ్ళందరూ లైక్ వాళ్ళ మైండ్ సెట్స్ ఎలా మార్చుకున్నారు, ఎలా రైట్ అయ్యారు అన్నదే ఈ film.
All the best.
Thank you అండి.
Bhavana గారు.
హలో అండి.
భావన గారు, మీరు కార్లో వెళ్తున్నప్పుడు ఎఫ్ ఆఫ్ అని ఒకటి యూజ్ చేశారు కదా, సో ఇది ఏ సర్టిఫైడ్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు? క్లీన్ ఫిలిమేనా?
ఆహా! It is a clean film. అందుకే ఫుల్ వర్డ్ యూజ్ చేయకుండా జస్ట్ ఆల్ఫాబెటే యూజ్ చేసా. It is a clean film.
చాలా క్యూట్గా అన్నారు అది కూడా.
Thank you.
Hi అండి, this is Madhav. Mayalo trailer is very impressive and interesting as well. So teaser కంటే, I mean trailer కంటే టీజర్ ఎందుకు అంత లెంతీగా వచ్చింది?
Trailer is more.
Yeah, correct.
Actually దానికి ఏం I can't స్పెసిఫిక్గా ఏం చెప్పలేను దాని గురించి. It is what it is. చాలా క్రిస్ప్గా చేస్తే బెటర్ అన్నట్టు డిసిషన్ తీసుకున్నాం మేము ప్రొడ్యూసర్స్. అండ్ ఒక స్పెసిఫైడ్ లెంత్ ఉండాలి అన్నట్టు ఏం అనుకోలేదు. ఈ మెసేజ్ ఇది దీనిలో ఇది ఈ మెసేజ్ పెడదాం, దీనిలో ఈ మెసేజ్ వస్తే సరిపోతుంది అన్నట్టే అనుకున్నాం మేము. So that's my
నాకు యాక్చువల్గా డైరెక్టర్కి ఆర్కే శాలినికి ఒక క్వశ్చన్ ఉంది. ఫిలింలో చాలా ఫన్ ఉంది కానీ ఎందుకు ట్రైలర్లో పెట్టలేదని అడగాలనిపిస్తుంది నాకు.
Shalini ma'am, అంటే ఈ వీక్లో ఒక దాదాపుగా 5-6 సినిమాలు రిలీజ్ అవుతుంది. ఎందుకు mayalo అంటే ఏం చెప్తారు?
ఎందుకు mayalo అంటే ఆవిడ చెప్పినట్టు చాలా కరెక్ట్గా యానిమల్ తర్వాత సలార్ వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యి మీరు ఎంజాయ్ చేయొచ్చు, నవ్వచ్చు. You will feel very good movie చూసి, అది మాత్రం గ్యారంటీ. అండ్ ఆయన యాక్టింగ్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అండి. All three of them మీరు ఎప్పుడు ఈ క్యారెక్టర్ చూస్తుండ్రు. Naresh performance in a comedy role I don't think ఇప్పుడు దాకా చేయలేదు కామెడీ. సో బట్ ఇది చాలా different performance, comedy throughout. So please go and watch, it's really nice, you'll all like it.
So బేసిక్గా ఏంటంటే ఈ ఫిలిం థియేటర్ వరకు వచ్చి జనాలు చూడగలిగితే కనుక ఖచ్చితంగా నచ్చుతుందని ఎందుకు చెప్తున్నా అంటే, సో బేసిక్గా ఇప్పుడు మోస్ట్లీ మనం చూస్తున్న కమర్షియల్ సినిమాస్ ఉంటుంది కదా, ఆ ప్యాటర్న్ని బ్రేక్ చేస్తుంది. ఎందుకంటే మనం బేసిక్గా ఒక 4 మంత్స్ నుంచి కానీ 5 మంత్స్ నుంచి కానీ same pattern of commercial films చూస్తూ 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 ఒక బ్రేక్ పాయింట్ వస్తుంది. లైక్ ఆ టైంలో మనకు ఒక పెళ్లి చూపులు వచ్చింది and Arjun Reddy, and this is a different film a part of. So ఒక ఆడియన్స్కి ఒక రీఫ్రెషింగ్ మూమెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ ఫిలింతో.
మేఘమిత్ర గారు సార్, అంటే ట్రైలర్ చూస్తున్నప్పుడు ఈ మధ్యన తెలుగు సినిమాల్లో the strongest women characters అనేవి చాలా రేర్గా వస్తూ ఉంటాయి.
okay.
So whether మీ సినిమాల్లో కూడా ఆ టూ క్యారెక్టర్స్ చాలా ఇండిపెండెంట్గా ఏం మాట్లాడాలి అనుకుంటే అవి మాట్లాడుతున్నారు, ఏ విధంగా బిహేవ్ చేయాలంటే అది. So is there any conscious అంటే ఆ విధంగా తీసుకోవడానికి ఉమెన్ క్యారెక్టర్స్ అనేవి?
నిజంగా అట్లా ఏం ఆలోచించలేదండి రాసేటప్పుడు. స్టోరీ పరంగా రాసుకున్నాను, ఏమేమి స్పెసిఫిక్గా స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఉమెన్ అని రాసుకోలేదు. మొత్తం అయిపోయిన తర్వాత శాలిని గారు చదివి శాలిని గారు అన్నారు both characters are very independent అన్నారు. ఇండిపెండెంట్ అండ్ స్ట్రాంగ్ క్యారెక్టర్స్, వాళ్ళిద్దరు ఓన్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు అన్నారు. నేను అప్పుడు నాకు క్లిక్ అయింది, అచ్చా అవును కదా అన్నట్టు అనుకున్నా. కానీ కాన్షియస్గా అయితే అలా ఏం రాయలేదు, స్టోరీ పరంగా రాసుకున్నాను.
వన్ మోర్ థింగ్ సార్, అంటే మేము ట్రైలర్ చూస్తుంటే ఒక 30% కార్ జర్నీలోనే ఉండేటట్టుంది.
Yes yes
so ఎప్పుడూ ఆడియన్స్ ఒక స్టాండర్డ్ ఫ్రేమ్ కన్నా మూవింగ్ ఫ్రేమ్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, వెదర్ it is లొకేషన్స్లో కానీ objects చూపించడంలో కానీ.
yes yes yes.
So మీరు ఒక కార్ని స్పెసిఫిక్గా తీసుకున్నప్పుడు how do you plan, whether షార్ట్స్లో కానీ ఆడియన్స్ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి?
సో అది ఆలోచించి మీ నరేష్ ఇంకా భావన కూర్చొని మేము అనుకున్నాము, because frame static ఉంటుంది కానీ అందుకోసమే యాక్టింగ్ ఇక్కడ చాలా బాగా రావాలి అని almost close to 2 to 3 weeks workshops చేసామండి. Only that one specific bit రోజు మార్నింగ్ ఒక 3 to 4 hours కూర్చొని only workshops, workshops, workshop, workshop, workshop చేసి ఆ ఫైన్ ట్యూన్ చేసి పర్ఫెక్ట్ చేసాము. సో అందుకోసమే మీకు ఎక్కడ బోర్ కొట్టదు అనుకుంటున్నాను నేను. So thanks.
Bhavana గారు, how different is Bhavana from Sindhu అంటే ఏం చెప్తారు?
Hello. She is not at all different అని చెప్తాను.
Okay.
Sindhu and Bhavana pretty much similar. అదే మీరు అడిగారు కదా స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్స్ అని. So whenever I read scripts, generally women characters support men's journey. ఎంత లీడ్, ఫీమేల్ లీడ్ అన్నా కూడా you're at the end of the day the love interest of the hero. అలా కాకుండా Megha made, I don't know if it was a conscious effort or not, <laughs> but Maya and Sindhu వాళ్ళకి వాళ్ళ జర్నీ ఉంది. They have a brain of their own, personality of their own. So that is what I liked. And Sindhu కూడా pretty much the same. She's an independent woman and ఏది అనుకుంటే అది మాట్లాడేస్తుంది. చాలా ఇప్పుడు చాలా ఫిల్టర్ చేసి మాట్లాడుతున్నా కానీ జనరలీ చాలా I'm very open when I talk. So yeah, pretty much the same.
Hi అండి, టీం అందరికీ ముందుగా ఆల్ the best, congratulation కూడా. సో మీ ట్రైలర్లు, మీ కంటెంట్ అంతా చూస్తే అప్పుడు పెళ్లి చూపులు వైబ్ కనబడుతుంది. ఒక పెళ్లి చూపులు ఎలా వచ్చిందో చిన్న సినిమాల్లో పాత్ బ్రేక్ చేసింది ఇండస్ట్రీలో, ఆ వైబ్ లాగా మీరు కష్టపడింది. సో మీ కంటెంట్ అనేది కనబడుతుంది. సో దీనికి సంబంధించి కంటెంట్ విషయానికి వస్తే naresh agastya వాళ్ళిద్దరితో చేయడం, సో ఎవరితో ఎక్కువగా అంటే జర్నీ, రోడ్ జర్నీలో భావన గారితో ఉన్నారు, కానీ జ్ఞానేశ్వర్తో ఎక్కువ సీన్స్ లేనట్టున్నాయి మీకు.
కానీ సినిమా అంతా ఇన్ఫ్లుయెన్స్ చేసేది నన్ను తనే అండి.
ఓకే,
సో తను ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్లే నేను ఆ కార్ జర్నీలో ఉన్నాను. అదే mayalo, అదే ఏదో mayalo పడి జర్నీ చేశారు.
సో ప్రేక్షకులంతా మీ mayalo పడాలని కోరుకుంటున్నాం. సో gnaneshwari గారు, సో
డెఫినెట్గా అండి.
హాయ్ అండి.
gnaneshwari గారు మీరు ఎంచుకునే సినిమాల్లో సో కొంచెం అంటే గ్లామర్గా కనిపిస్తూనే సో మీకు ఒక ఇండిపెండెంట్ ఉన్న క్యారెక్టర్ని ఎంచుకోవడం జరుగుతుంది. సో ఈ సినిమా ఎంపిక చేసుకునేటప్పుడు మీరు ఏది క్రైటీరియా తీసుకొని చూజ్ చేసుకున్నారు ఈ కథని?
సో అంటే ప్రతిసారి పాజిటివ్ చేసి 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 ఈసారి అంటే నెగటివ్ అని కూడా కాదు, కత్తి చివర తేనున్నట్టు ఉంటుంది ఈ క్యారెక్టర్. క్యారెక్టర్ అంతా అలానే ఉంటుంది. కానీ మీ అందరికీ నచ్చుతుంది. చాలా ఈజీగా ప్రేమించే తగ్గట్టుగానే ఉంటుంది, కానీ ప్రేమించాలా వద్దా అని ఆలోచించేలా చేస్తుంది క్యారెక్టర్.
భావన గారు అంటే ఇండస్ట్రీలో ఒక పేరుంది. సో భావన అనే అమ్మాయి పేరుకి ఇండస్ట్రీలో కావచ్చు, ఆడియన్స్లో సో ఆ వైబ్ అనేది వస్తూ ఉంటుంది. ట్రైలర్లో స్క్రీన్ మీద చూస్తుంటే ఒక ఫ్రెష్ లుక్ కనబడింది. సో మీదంతా కూడా, సో ఈ సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు ఈ జర్నీ అంతా కూడా?
Thank you.
నేను మోస్ట్‌లీ ఎంజాయ్ చేసిన పార్ట్ వచ్చి సెట్ మీద కాదు, మా workshops. <chuckles> So that was second wave and తర్వాత we had a lockdown only morning 3-4 hours we had a gap to go around. అప్పుడు I used to go every day to the office and we used to do the workshop there. నాకు set before going to the set workshops ఎంత యూస్‌ఫుల్లో I understood because of Mayalo movie. Set మీద we didn't have to worry about అక్కడ క్యారెక్టరైజేషన్, అక్కడ ఇంప్రూవైజేషన్స్ అవన్నీ కాకుండా వర్క్‌షాప్స్‌లోనే we had a lot of fun and all that improvisation, characterization అన్నీ అంతా అయిపోయింది. So that is my most favourite part. నేను మాయలో నుండి నేర్చుకున్నది కూడా to ensure to do workshops with the characters before the set.
Producer గారు,
చెప్పండి.
సంతోషం మాయలో అని జనరల్గా అందరం ప్రతి విషయంలోనూ మాయలో పడిపోతుంటాం, మనకు కావాల్సిన విషయం. సో ఇప్పుడు సినిమా విషయంకి వస్తే మాయ అనే సినిమా కూడా రేపు 15 రిలీజ్ అవుతుంది. మీ మాయలోకి దానికి డిఫరెన్స్ అని కనిపిస్తుంది ఆడియన్స్లో.
మాయా అనే సినిమా ఇంకోటి రిలీజ్ అవుతుందని తెలియదండి నాకు.
తెలీదా?
చాలా రీసెంట్ అడిషన్ అయి ఉండొచ్చు, సేమ్ డేటా, బట్ ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు చూసుంటారు, ట్రైలర్ చూసారు కదా.
చూసాను.
సో ఇది కొంచెం మోడర్న్ టచ్ ఉంది సిటీ యూత్కి అంతా, బట్ కామెడీ అంతా. I don't know Maya story at all, so నేను కామెంట్.
ఎన్ని మాయలున్నా ఇక్కడే మాయలో పడతారు మీరందరూ.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.